Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన ఎందుకు తల్లి? లోపాలు వెతికే వారి దగ్గర వివరణ కూడా అనవసరం. అర్హత లేని వారి మాటకు వేదన నీకు తగదమ్మా. బంధం విలువ తెలియని వారి దగ్గర నీకు రోదన అంతకన్నా అనవసరం. హరికానోబా అను పెద్ద మనిషి బొంబాయిలో తన స్నేహితులు, బంధువుల వల్ల బాబా యొక్క లీలల గురించి అనేకం వినెను. కానీ నమ్మలేదు. కారణం సంశయ స్వభావం కావటం. బాబాను తాను స్వయంగా చూసి పరీక్షించవలనని అతని కోరిక. కొంతమంది మిత్రులతో కలిసి ఆయన షిరిడీకి వచ్చెను. ఆయన తలపై జలతారు పాగా పెట్టుకుని ఉండేవాడు. పాదాలకు కొత్త చెప్పులు వేసుకుని వచ్చాడు. బాబాను దూరం నుంచి చూసి సాష్టాంగ నమస్కారం చేయాలనుకునెను. కానీ కొత్త చెప్పులు ఎక్కడ ఉంచాలో అతనికి తెలియలేదు. చెప్పులు మసీదు దగ్గర ఒక మూలన పెట్టి బాబా దర్శనానికి వెళ్ళాడు. బాబాకు భక్తిపూర్వకంగా నమస్కారం చేసి ఊది ప్రసాదం బాబా చేతి నుండి అందుకుని తిరిగి వచ్చాడు. మూలకపోయి చూసేసరికి చెప్పులు కనిపించలేదు. చెప్పుల కోసం వెతికాడు, కానీ కనిపించలేదు. చాలా చికాకు పడుతూ తన బసకు చేరుకున్నాడు. అతడు చక్కగా స్నానం చేసి పూజా విధులు నిర్వర్తించి నైవేద్యం సమర్పించి భోజనానికి కూర్చున్నాడు. కానీ అతని మనసు చెప్పులు గూర్చియే చింతించుచుండెను. భోజనంతరము చేతులు కడుక్కోవటానికి బయటకు వచ్చాడు. అప్పుడు ఒక మరాఠీ కుర్రవాడు తన వైపే వచ్చుట గమనించాడు. ఆ కుర్రవాడి చేతిలో ఒక కర్ర, ఆ కర్రకు చివరన కొత్త చెప్పులు వేలాడుతూ కనిపించాయి. వారిని చూసి ఆ బాలుడు హరికా బేటా, జరికా ఫేటా అని అరిచెను. అలా బాబా తనను అరవమని చెప్పాడని కూడా పలికెను. ఈ చెప్పులు చూసి ఎవరైనా ఇవి తమవని అడిగితే వారిని మూడు విషయాలు సరిచూసుకోమని బాబా చెప్పారని ఆ బాలుడు వారికి చెప్పాడు. అడిగిన వారి పేరు హరి అని, అతని తండ్రి పేరు కానోబా అని, అతని తలపై జరీపాగా ఉన్నది చూసుకోమని బాబా ఆ బాలుడికి చెప్పి పంపెను. ఆ మాటలు విని హరికానోబా ఆశ్చర్యపోయెను. బాలుడికి తన పేరు హరి అని, తన తండ్రి పేరు కానోబా అని చెప్పి తన తలపై గల జరీపాగాను చూపించాడు. ఆ బాలుడు సంతృప్తి చెంది చెప్పులు ఇచ్చి వెళ్ళిపోయాడు.
ఇది హరికానోబాకు ఎంతో ఆశ్చర్యం కలిగించింది. జరీపాగా అందరికీ కనిపించును, కానీ తన పేరు, తన తండ్రి పేరు బాబాకు ఎట్లు తెలిసెనో అని అతను ఆలోచనలో పడెను. తను మొదటిసారి షిరిడీకి వచ్చాడు. అది బాబాను పరీక్షించడానికి. ఈ సంఘటనతో బాబా సత్పురుషుడని గ్రహించాడు హరికానోబా. తాను బాబాను పరీక్షించుటకు వచ్చెను. అది నెరవేరినందుకు ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. బాబా తన జీవితకాలంలో భక్తులకు అనుబంధాన్ని కొనసాగించేందుకు ఎంచుకున్న ప్రత్యక్ష మార్గాలు రెండు. ఒకటి, వారి మోహాన్ని త్రుంచివేసేందుకు దక్షిణను కోరటం. రెండు, వారి కష్టాలను తీర్చేందుకు ఊదిని అందించటం. డబ్బు మనిషికి ఉన్న మోహానికి చిహ్నమైతే విభూది ఈ ప్రపంచ నస్వరం అన్న సందేశానికి ప్రతీక. ఈ రెండిటి ద్వారా బాబా తన భక్తులకు అపూర్వమైన అనుభవాలను అందించేవారు. భక్తుల కష్టాలను తీర్చటంలో ఊది పాత్ర గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఊదిని తన ఆస్తిగా, భక్తులకు ఇచ్చే కానుకగా బాబా చెప్పేవారు. అంతటి ఊది మహిమను వివరించేందుకు హేమడ్ పంత్ తను రాసిన సాయి చరిత్రలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు అధ్యాయాలను కేటాయించారు. వాటిలోంచి కొన్ని కథలు మీకోసం. ఊది అంటే బాబాధునిలో నిత్యం కాలే కట్టెల బూడిదే కాదు. అవసరమైనప్పుడు బాబాను తలుచుకుని దాల్చినదేదైనా కూడా ఊది సమానమైన మహిమతో నిండిపోతుంది. బూడిదనే నమ్ముతున్నప్పుడు ఇక అందులో గుణగణాల ప్రస్తావన ఎందుకని ఉంటుంది? అందుకే బాబా భక్తుడైన నారాయణరావు తన స్నేహితుడు తేలుకాటుతో విలవిలలాడిపోతున్నప్పుడు గాయం మీద రాసేందుకు ఊది కోసం వెతికాడు. కానీ ఎంతకీ ఊది కనిపించకపోవటంతో అగరవత్తి నుంచి రాలిన బూడిదని ఊదిగా భావించి తన స్నేహితుడి గాయానికి రాశాడు. నారాయణరావు ఇలా బూడిదను గాయానికి అంటించి అలా చేతిని పైకి తీయగానే నొప్పి మాయమైపోయింది. ఇలాంటి సంఘటనే నానాసాహెబ్ హయంలోనూ జరిగింది. నానాసాహెబ్ ఒకనాడు ఠానా రైల్వే స్టేషన్లో నిల్చుని ఉండగా తన స్నేహితుని యొక్క కుమార్తె ప్లేగు వ్యాధితో బాధపడుతున్న కబురు తెలిసింది. వెంటనే రోడ్డు మీద ఉన్న కాస్త మట్టిని తీసుకుని సాయిని తలుచుకుని తన ఎదురుగా ఉన్న భార్య నుదుటి మీద రాశారు. అంతే, ఆ క్షణం నుంచే తన స్నేహితుని కుమార్తెలో రోగ లక్షణాలు సద్దుమణిగిపోయినట్లు తెలిసింది. బాబా మహిమల్లోకెల్లా మహిమాన్విత్వం జామ్నేర్ యొక్క వృత్తాంతం. బాబా పరమభక్తుడైన నానాసాహెబ్ కూతురు మైనతాయి పురిటి నొప్పులతో సతమతమైపోతుంది.
తాను ఎంత బాబా భక్తుడైనప్పటికీ కూడా నానాసాహెబ్కు ఆమె స్థితిని చూసి భయం మొదలయ్యింది. అందుకే ఈ పరిస్థితిని స్వయంగానే చక్కదిద్దుకుందామనుకున్నారు. బాబా షిరిడీ నుంచి తన స్వగ్రామానికి బయలుదేరుతున్న రామ్గీర్ బువా అనే భక్తునికి చేతికి ఊదిని హారతి పాటను ఇచ్చి వాటిని నానాసాహెబ్కు అందించమన్నారు. రామ్గీర్ బువా వద్దనేమో నానాసాహెబ్ ఇంటికి చేరుకునేంత డబ్బు లేదాయే. అయినా ఓ అగంతకుడు రామ్గిర్ బువాను జలగాం నుంచి జామ్నేరుకు తన టంగాలో తీసుకుని పోవటం, జామ్నేరు దగ్గరలో రామ్గిర్ బువా టంగాను దిగగానే అది అదృశ్యం కావటం తరచూ వినే ఘట్టమే. బాబా స్వయంగా పంపిన ఊదిని మైనతాయికి అందించి హారతిని పాడిన కొద్ది నిమిషంలోనే సుఖప్రసవం జరిగిన వార్త నానాసాహెబ్కు చెవిని పడుతుంది. ఇంతకీ రామ్గిర్ బువాను గమ్యాన్ని చేర్చిన ఆ అగంతకుడు ఎవరో, ఆ టంగా ఎక్కడిదో ఎవరికీ అంతు చిక్కకుండా పోతుంది. ఈ జామ్నేర్ లీల గురించి తరువాత కాలంలో తమిళనాడుకు చెందిన బివి నరసింహస్వామి కూలంకషంగా అధ్యయనం చేశారు. ఈ ఘట్టానికి ప్రత్యక్ష సాక్షులైన మైనతాయి రామ్గిర్ బువాలతో మాట్లాడి సచ్చరిత్రలో ఉన్నదంతా నిజమేనని ధృవీకరించారు. సర్వరోగ నివారిణి బాబా చరిత్రలో ఊదికి సంబంధించి మహిమలు అడుగడుగునా కనిపిస్తాయి. ఊదిని కలిపిన నీటితో మూర్ఛరోగం తగ్గటం, ఊదితో ప్లేగు వ్యాధి ఉపశమించటం, రాచకురుపుతో బాధపడుతున్న వారు సైతం ఊదితో స్వస్థత చెందటం, ఇలా సచ్చరిత్రలో అడుగడుగునా ఊది యొక్క వైభవం కనిపిస్తుంది. కానీ దానికి కారణం తాను కాదంటూ వినమ్రంగా చెప్తారు బాబా. నేను భగవంతుణ్ణు కాను, ప్రభువును కాను, నేను వారి నమ్మకమైన బంటును, వారినెల్లప్పుడూ జ్ఞాపకము చేయుచుందును. ఎవరైతే తన అహంకారమును పక్కకు తోసి భగవంతునికి నమస్కరించెదరో, ఎవరు వారిని పూర్తిగా నమ్మెదరో వారి బంధములు వీడి మోక్షమును పొందెదరు అన్నది బాబా యొక్క మాట. సర్వ కష్టహరణం ఊదితో నయమయ్యే రోగాల గురించే కాదు, ఆపత్కాలంలో ఊదితో తీరిన కష్టాల గురించి కూడా మనం సచ్చరిత్రలో ప్రస్తావన వస్తుంది. బాలాజీ నేవస్కర్ అనే భక్తుడు తన జీవితాంతం కూడా బాబానే తలుచుకుంటూ కొలుచుకుంటూ గడిపేశాడు. అలాంటి బాలాజీ సంవత్సరికాన్ని అతని కుటుంబం శ్రద్ధగా జరిపించాలని అనుకుంటారు. కానీ నేవర్కర్ కుటుంబం ఊహించిన దానికంటే మూడు రెట్లు బంధువులు ఆ సంవత్సరికానికి వచ్చారు. వారిలో వంటకాలు చూస్తేనేమో వారిలో మూడో వంతుకి మాత్రమే సరిపోయేటట్లు ఉన్నాయి.
ఆ పరిస్థితి చూసి బాలాజీ భార్య గాబరా పడిపోయింది. కానీ అతని తల్లి మాత్రం ఆ వంటకాలన్నిటి మీద కాస్త ఊదిని చల్లి వాటిని ఒక వస్త్రంతో మూసివేయమని సలహా ఇచ్చింది. ఇది సాయి యొక్క ఆహారమేనని, ఆయనే తమను ఆ స్థితి నుంచి కాపాడతాడని అభయమిచ్చింది. బాలాజీ తల్లి యొక్క నమ్మకం ప్రకారమే వండిన పదార్థాలు అందరికీ సరిపోవటమే కాకుండా ఇంకా మిగిలిపోయాయి కూడా. బాబా సచ్చరిత్రలోనూ ఆయన గురించి ఇతరత్ర ఉన్న సాహిత్యంలోనూ ఇలాంటి మహిమలు కుక్కలలుగా కనిపిస్తూ ఉంటాయి. ఇక భక్తుల యొక్క వ్యక్తిగత అనుభవాల గురించైతే చెప్పనే అవసరం లేదు. నమ్మిన వారికి నమ్మినంత మన కొంగు బంగారమైన సాయిబాబా యొక్క ఊది మహిమలు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.